రాములు, ఏంది ఇంత రాత్రి అయినా ఈడనే ఉన్నావు?
ఇంటికి పోవాలనిపిస్తలేదన్నా. నాతోనైతే లేదు. రోజు ఏదో వెళ్తే ఎట్లుండేటోళ్ళమన్నా. ఆ రోజులే వేరు. కష్టం వచ్చినా సుఖం వచ్చినా కలిసి పంచుకునేటోళ్ళం. అట్లాంటిది ఒక్కడు చేసిన తప్పుకి అందరూ కొట్టుకుని విడిపోవడం నాకు నచ్చుతలేదన్నా. పోతే పోయిందన్నా ముష్టి బంగారం, నా కాడ లేదనుకుంటా. అయినా తీసుకుందేవాడు మా వాళ్ళల్లో ఒకడే కదా, బయటోడు కాదు కదా. ఉంచుకొని రేపే ఆడ దగ్గర పోతా. అయిపోయింది ఏదో అయిపోయిందని చెప్తా. నాకు వాళ్ళు కావాలన్నా నా కుటుంబం కంటే నాకేది ఎక్కువ కాదు. ఓం శక్తి, ఓం శక్తి. ఏమేవ్ ఊదుబత్తలు అయిపోయే.
ఆ సజ్జ మీద ఉంటే తీసుకో.
ఏమేవ్
మళ్ళీ ఏం చేసిండు అయ్యా ఒక పని సక్క.
ఇదిగో ఇదిగో హారం.
హారం అమ్మ తల్లి,
ఇది ఎక్కడ దొరికింది?
సజ్జా మీద నుంచి ఊదొత్తులు తీస్తుంటే కింద పడింది. అసలు ఈ డబ్బా పైకెట్ల పోయింది? ఎవరు పెట్టిర్రు? నువ్వు గిట్ట పెట్టినావని.
అగో నేను ఎందుకు పెడతా? నువ్వు
చిచ్చి, నేను పెట్టలేదు, నాకు తెలియదు. నానా, నువ్వుగానే పెట్టినావా?
ఏ తలకాయ గిట్టగానే తిరుగుతాదనే నేనెందుకు పెడతా?
మరి ఎవరు పెట్టకుండా పైకి ఎట్లా పోయింది?
అదే నేను అడుగుతాన్నా, ఎవరు పెట్టకుండా ఈ డబ్బా పైకెట్ట పోయింది?
ఏ డబ్బరా?
గీ చెక్క డబ్బానే.
నేనే పెట్టినా.
నువ్వు పెట్టావా?
అవు, నేనే పెట్టినా.
నువ్వెందుకు పెట్టినావే?
అది పెట్టమంటేనే పెట్టినా.
అయ్యో నాకేం తెలియదు, నా మీదొట్టు. ఇదేందత్తమ్మా?
ఆగో, ఇదేం పాపమే, పట్నాలు వేసుకున్నాక తెల్లారి సామాన్ అంత అంగడి ఉందంటే నువ్వే కదరా మీద ఇవన్నీ, నేను తీసి మీద వారేసిన.
పారేసినావా?
పారేసిన నేనే.
పారేసుడేందే నల్ల ముఖం దానా? సామాన్ల మీద ఏమంటే బంగారం పారేస్తావా? ఎందులో ఏముందో చూడవా?
ఇదేమి ఇచ్చేత్రం రో, గండ్ల బంగారం ఉన్నది నాకే ఎరకరా. ఇల్లంతా అంగడి ఉన్నది చదిరింది తప్పేనా నాది?
ఎప్పుడు చూసినా సదురుడు సదురుడు సదురుడు. నీ సదురుడుగా అగ్గి తగలా. కొంప ముంచే పని చేసినావే బిత్తిరిదానా.
మళ్ళా నన్ను అంటున్నావేంద్రా?
నోరు తెరిచినా అంటే బండకే చంపుతా.
ముసల్లానని చూడకుండా నా మీద వస్తానవేమిరా? మీ బంగారం చెర్రవరు, మీ బంగారం గంగరవరు. మీ దగ్గర బంగారం ఉన్నది నాకే వెరకరా? మీ బంగారం కగ్గిదాలుగా.
అయినా దాన్ని అనడం కాదే, నిన్ను అనాలే. ఇంట్లో ఏది ఎక్కడ పెట్టినావో ఒంటి మీద సోయి ఉండదానే సువర్ధనా.
అగో అని నా మీద దొబ్బుతున్నావా? గరోజు బంగారం తీసి బీరువాలు పెట్టమంటే పెడతా అన్నావు, పెడతా అన్నావా లేదా? తాగుడు మీద పడి మర్చిపోయి నన్ను అంటాడు.
ఇదిగో అందరూ మళ్ళా నా తాగుడు మీద పడినారే. ఇదిగో మీరు ఇట్లా చేయగా నేను ఇక్కడ ఉండా. అందరు ముందు నన్ను బద్నాం చేసినారు కదే. నా మొహం ఇప్పుడు అందరికి ఎట్ట చూపించుకోవాలి? నీ సత్తా, నీ సత్తా.
అంటే ఇన్ని రోజులు ఆ బంగారాన్ని నీంటనే దాచుకొని పోయిందనుకొని ఇంత లొల్లి చేసి పెంట పెంట చేసుకున్నావు రాములు.
నీ గోసకన వారెత్తే.
ముసలిదంత పని చేసిందన్నా.
కానీ గిట్లయితే అనుకోలేదన్నా.
ఏవుకా చేసిందంతా చేసి మళ్ళీ ఏం తెలియనాడు సంసారి మాటలు మాట్లాడుతున్నావు. ఇజ్జత్ ఉండాలి కొద్దిగన్నా. నాకు ముందే తెలుసు మీ వాళ్ళు మంచోళ్ళని. అమాయకులను పట్టుకుని ఆగం ఆగం చేసినావు. అయినా నీకు మీ వాళ్ళకన్నా బంగారం ఎక్కువైందా? లోటా పీస్ బంగారం ఇవాళ కాకపోతే రేపు సంపాదిస్తావు.
ఏం మాట్లాడుతుండు?
మనుషులు పోతే తిరిగత్తారా?
ఆగ చూడు.
ఏ నువ్వు చేసింది అసలు పద్ధతే కాదు ఇది.
నర్మయ్ దొంగ లంబిడి కొడక, నీ అసొంటోడు ఒక్కడు చాలరా కొంపలు ముంచడానికి. నీ అవ్వ తలపెడతా అంత అంటే కొలు పెట్టి చెప్పినట్టు నువ్వు ఒకటి మోపనేమైందిరా ఈడ? అరే రాములు, వీని పనిలోకి వెళ్ళి పీకేరా, అప్పుడే బాగుపడతావు నువ్వు. పో దుబ్బై నడు.
నడు.
నీ అవ్వ.
గొప్ప పనోడు వచ్చిండయా.
చూడు రాములు, ఇదంతా నువ్వు కావాలని చేయలేదు కదా. నీ గాచారం మంచిగా లేదు. గాచారం మంచిగా లేకపోతే గోసిలో పాము పిల్లలు పెడతారట. ఇగో ఇది అన్నిళ్ళలో ఉండే రామాయణమే, అన్నిళ్ళ కథ ఇదే. అయిన దానికి కాందానికి జౌడాలు లొల్లులు పెట్టుకుంటారు. కోపంలో నోటికి ఎంత అంత మాట్లాడి తిట్టుకుంటారు. అయినా కూసుండి మాట్లాడుకుంటే అయిపోయేదానికి బజార్లో పడతారు. అవసరమా రాములు? ఇప్పటికైనా అయింది ఏదో అయిపోయింది, పెద్ద మించిపోయింది ఏం లేదు. నువ్వు ఒకసారి పోయి మీ వాళ్ళతో మాట్లాడు. నీ వాళ్ళైతే ఖచ్చితంగా నిన్ను అర్థం చేసుకుంటారు. నా మాటేను, వాళ్ళతో మాట్లాడు. పో పో.
వాస్తవం చెప్పిండు.
ఏమైంది?
మేమెంత చెప్పినా వినకుండా.
తప్పంతా నాదేరా. దీనంతటికి నేనే కారణం. కోపంలో మిమ్మల్ని అందరినీ అనరాని మాట్లాడినాను రా. కానీ ఇదంతా నేను కావాలని చేసింది కాదురా. మీకన్నా నాకు ఏది ఎక్కువ కాదురా. నా మొహం కూడా చూపించుకోలేను. నేను చేసిన పనికి మీరు ఏం చేసినా తక్కువే. మీ అందరి కాళ్ళు పట్టుకున్నా కూడా తప్పులేదు.
అన్నా, ఊకో అన్నా. అన్నా, అన్నా, విసిలేసిందా అన్నా? నువ్వు కాకుండా ఎవరంటారన్నా నన్ను? ఆ మాత్రం తిట్టే అధికారం కూడా లేదనుకున్నావా? తిడితే నేను పడలేను అనుకున్నావా? నువ్వు నా కాళ్ళ మీద పడుడేందన్నా? మా అన్న గురించి తెలియదురా మీకు. చిన్నప్పుడు మా అయ్య చచ్చిపోతే కన్న కొడుకు లెక్క సాదిండ్రా. ఒకప్పుడు మాకు తిండి కూడా గతి లేకుంటే మా అన్న ఒక్క పూట గతక తాగి మాకు మూడు పూటల తిండి పెట్టిండ్రా. దేవుడురా మా అన్న.
బావా, బావమరిది.
బావా, చిన్నప్పుడు నువ్వు నేను ఎన్నిసార్లు కొట్టుకోలేదు బావా. మళ్ళా తెల్లారితేనే కలుసుకునేటోళ్ళం బావా.
ఊకరా, ఊకో.
ఇప్పుడు కూడా గంతే అనుకో బావా. చెప్తే నమ్మవు గాని బావా, లొల్లైన తెల్లారుతుంది. మన ఇద్దరం ఎప్పుడెప్పుడు కలుద్దామని నా గుండె గిల్ల గిల్ల కొట్టుకునేది బావా. ఆ రోజు నుండి బుక్కడు బువ్వ తినలే, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టలేదు బావా.
నాన్న.
అసలు నువ్వు ఏడితే నేను తట్టుకుంటున్నా బావా. బావా, నువ్వు అస్సలు ఏడవద్దు బావా.
లంగగడేడి?
నాన్న, నాన్న, ఇక్కడనే ఉన్నాను నాన్న.
నాన్న.
ఇవాళ నుండి నువ్వు చెప్పిన మాట అంతా వింటాను నాన్న. నాన్న, ఈ లంగి చల్లని బంద్ చేస్తా నాన్న. నువ్వు మాత్రం ఏడవకు నాన్న.
ఏడు, ఏడు.
ఊకో నాన్న, ఊకో.
అంతేలే, ఎంతైనా మీరు మీరు రక్త సంబంధాలు, నేనే బయటోడిని కదా.
రేయ్, చేతిరా. రేయ్, తంతారా రేయ్. నువ్వు బయటోడువారా? ఏది నా ముఖం చూసి చెప్పు. వీళ్ళిద్దరు ఎంతో, వీళ్ళందరూ ఎంతో, నువ్వు కూడా అంతేరా నాకు. రే, నా మొహం చూసి చెప్పరా. నీకెవరు లేరు, నీకెవరు లేరు, నీకెవరు లేరురా. కోపం లేదా అంటే దాన్ని పట్టుకుంటావురా నువ్వు. రే, రారా, నా బిడ్డవురా నువ్వు.
రేయ్, నీకంటే నాకు మంచి అల్లుడు దొరుకుతాడరా? రే, నువ్వు బంగారం రా, బంగారం. రే రే, నువ్వు దాని భర్తగా రావడం నా అదృష్టం రా, నా అదృష్టం.
నాయనా, నా నాయనా, మీరందరూ సోమతోలు ఉందరు కాదు నాయనా.
అమ్మా, నువ్వు ఏడవద్దమ్మా, నువ్వు ఇంటికి పెద్దమ్మా.
నా నాయనా, నీ కళ్ళు రెక్కలు నాయనా.
అమ్మా. అమ్మా, అమ్మా, ఏడవద్దమ్మా.
నువ్వు ఇంటిరా నాయనో. ఇంత కూడు పట్టుకరా పోయే పోయి.
బా కుండ చికెన్ మస్తు అండినావా బా.
మళ్ళీ వేసుకుందాం తీరా.
తినిపోయాలి బా, ఈసారి కుండమంటున్నా అనుదాం.
తాగుతావా సిగరెట్?
ఏ తాత బా, ఏంటి?
ఇగో. అరే అగ్గిపెట్టున్నదారా?
నాకాని లేదురా.
అన్నాడు.
ఏ అగ్గిపేట ఉన్నదా?
నేను ఎన్నడైనా సిగరెట్ తాగినా? ఆయన నన్ను అడుగుతున్నావు.
ఏ క్షమించరా. ఏ పొట్లం ఇట్రారా. అగ్గిపేట ఉన్నదా?
నీ ఎవని పట్టుకొని ఏం అడుగుతున్నావు? ఈ నిప్పు ముట్టించిట్లా ముందుంటాం మనం.
అమ్మయ్యా, మొత్తానికైతే ఖుషి ఉన్నావురా. ఈ సంతోషంలో మళ్ళొక దవా చేసుకోవాలరా.
నీ దావతలకు దండం రా నాయన. ఇప్పటి వరకు జరిగిన పెంట చాలు, ఇంకా పెంట పెట్టకు. అరే ఇప్పుడైతే మునుపటిలాగా మంచిగా ఖుషిగా కలిసి ఉన్నాం రా, ఇంకా సాలరా.
అరే మనం సచ్చేదాకా ఇట్లనే కలిసి ఉండాలిరా.
చచ్చేదాకేంద్రా, వచ్చే జన్మలు కూడా. ఆహా, జన్మ జన్మలకు మనం ఇట్లే కలిసి ఉండాలి బావా, మనల్ని ఎవరు విడదీయలేర్రా.
మీరు అసలు హైలైట్ అన్న. మీ అసంటోళ్ళు అసలు ఏ ఊర్లో ఉండరు తెలుసా? అంత మంచిగానే ఉన్నది కానీ నాకు ఎక్కడనో కొడుతుందన్న. ఒకసారి మంచిగా ఆలోచించుర్రి, ఇదంతా నమ్మేటట్టు ఉన్నదా? గిన్ని రోజులేమో అలా బంగారం పోయిందనుడేంది? ఆ? నానా పెంట చేసి మీతో లొల్లులు పెట్టుకొని మిమ్మల్ని పిచ్చోళ్ళు చేసుడేంది? ఇప్పుడు మీ గిన్ని నాటకాలు ఆడుకుంటా బంగారం ఏడేవోలే ఇంట్లోనే ఉన్నది అని అనుడేందన్నా? ఆ? కొద్దిగా అన్న నిజమనిపిత్తందా? నాకు తెలిసి ఆయన కొడుకు ఏదో లంగేశం వేసి ఉంటాడు. అది తెలిస్తే ఏడ ఇజ్జత పోతుందేమో అని గిన్ని నాటకాలు ఆడుతున్నాడేమో అని నాకు అనిపిస్తుంది. అస్సలు దొంగలు వీళ్ళన్నా, లంగ అన్నా మీ అన్నగాడు.
బరబ్బర్ నాకు అట్లా అనిపిస్తుందిరా.
అరే అంటే నువ్వేమనుకుంటావని సపరేకున్నా అని నాకు కూడా గట్ల అనిపిస్తుందిరా.
ఏ ఒక ఇంకా అనుకున్నాడేంది, ఇదే నిజం. మీరు కాబట్టి మంచోళ్ళు కాబట్టి ఇట్లున్నారు, కానీ మీ జాగలా వేరేటోళ్ళు వేరేటోళ్ళు ఉంటే ఈ పాటికి మీ అన్నగాని ఆగమాగం చేస్తుంటుండే.
భోసడికే చల్ దుబాయ్ అడిగే పోనీ సైకిల్ తీసుకోపా.
ఆ, ఆ, ఆ,
నడురా లోపలికి.
ఆ, పోయేత్తా.
తాగేం చాలు, సిగరెట్ ఆడ పడేసారు.